హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను రెండు రకాల కషాయాలు అయితే చూపించబోతున్నానండి. మనకి ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి చలికాలంలో మనకు త్వరగా జలుబు చేయటం కానీ, గొంతుకు నొప్పి, కఫం పట్టేయటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అటువంటప్పుడు ఇలా కషాయం చేసుకుని తాగితే తగ్గిపోతుందండి. మన నానమ్మ, అమ్మ వాళ్ళు జలుబు దగ్గు వచ్చినప్పుడు ఇలాగే కషాయం చేసుకుని తాగేవారంట. అప్పట్లో ట్యాబ్లెట్లు అవి వాడేవారు కాదండి. మనమైతే ఇప్పుడు ప్రతిదానికి ట్యాబ్లెట్టే అంటున్నాం కదా. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక మనిషికి సరిపడా చెప్తున్నానండి. ఒక 5-6 మిరియాలు వేసుకోవాలి, ఒక ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, హాఫ్ స్పూన్ షాజీరా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా కచ్చాబచ్చా దంచుకోవాలి. డైరెక్ట్ అలాగే వేసేసుకున్నా పర్వాలేదు, కానీ దంచుకుంటే అందులో ఉన్న మొత్తం జ్యూస్ అంతా బయటకు వస్తుందండి వాటర్ మరిగినప్పుడు. ఇప్పుడు ఇందులోకి ఒక అంగుళం అల్లం ముక్క, ఒక 4-5 తులసాకులు వేసుకోవాలండి. ఈ తులసాకులు కూడా మనకి కఫం పట్టినప్పుడు ఉత్తి తులసాకులు నవ్వులా కూడా చాలా బాగా పనిచేస్తుంది మనకి. ఇవన్నీ కూడా మొత్తం దంచేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇలా కచ్చబచ్చగా దంచుకుంటే సరిపోతుందన్నమాట. దంచుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ఒక టీ కప్తో 1.5 కప్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనకి తెలియని ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన కిచెన్లోనే ఉంటాయండి. చూసారు కదా, మనం ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన కిచెన్లో ఉన్నవే. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. మనం వేసుకున్న వాటర్ అంతా కూడా మొత్తం వాటర్ అంతా కలిపి 1 కప్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకుందామండి. అంతేనండి, కషాయం అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం కొంచెం తేనె కలుపుకొని, అలాగే కావాలంటే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కషాయాన్ని ఎంటీ స్టమక్ తోటి తాగాలండి. మార్నింగ్, ఈవినింగ్ కూడా తాగొచ్చు. 2 పూటలు తాగినా ఏ ప్రాబ్లము ఉండదన్నమాట. ఇది ఒక 3 సంవత్సరాల పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా తాగొచ్చండి ఈ కషాయం. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకున్నాం కాబట్టి మనకి ఇది ఏ ప్రాబ్లము ఉండదన్నమాట. ఎవరైనా కూడా తాగొచ్చు. ఇప్పుడు రెండో కషాయం వచ్చేసి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఇందులో ఒక 10 మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక అంగుళం సొంటి ముక్క వేసుకోవాలండి. సొంటి అంటే డ్రై అయిన అల్లం అండి ఇది. అలాగే మనం ఇందులోకి 2 లవంగాలు, ఒక ఇలాచీ యాడ్ చేసుకోవాలి.
ఇందులో ఒక 2 రెమ్మల పుదీనా ఆకులు వేసుకోవాలండి. మనకి తులసి ఆకుల్లో అయితే ఎలాంటి మంచి మంచి ఔషధ గుణాలు ఉన్నాయో అలాగే పుదీనాలో కూడా మంచి మెడిసినల్ వాల్యూస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం ఒకసారి దంచుకుందాం. కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. చాలామంది చంటి పిల్లలకి ఛాతీ అంతా కఫం పట్టేస్తుంది కదా, అలా కఫం పట్టినప్పుడు దాల్చిన చెక్కని అరగదీసి తేనెతో నాకిస్తే ఆ కఫం అనేది కరిగిపోతుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. చూసారు కదా, ఇలా దంచుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. మనం ఇందులోకి ఒక టీ కప్తో 1.5 కప్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని దీని అంతా బాయిల్ చేసుకుందామండి. ఈ వాటర్ అంతా కూడా 1 టీ కప్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇది ఒక 5 to 10 minutes వరకు బాయిల్ అయితే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఈ కషాయం అయితే చాలా బాగా పనిచేస్తుందండి. శీతాకాలం ఈ చలికాలంలో అయితే చాలా డైలీ కూడా తీసుకున్న ఏ ప్రాబ్లం ఉండదండి. చాలా బాగా పనిచేస్తుంది ఇది. మనం ఇందులో 1 స్పూన్ తేనె, కొంచెం కావాలంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని దీన్ని తీసుకోవచ్చు. మనకి తేనె వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. ఈ తేనె వల్ల కూడా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఈ కషాయం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు అందరికీ షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.